చిలో విజయవాడ కార్యక్రమానికి గౌరవ పీడిఎఫ్ ఎమ్మెల్సీలు అలాగే యూటీఎఫ్ రాష్ట్ర నాయకత్వము ఏఐటియుసి చైర్మన్ గారు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ జేఏసీ చైర్మన్ రాష్ట్ర నాయకత్వము సిపిఐ రాష్ట్ర కార్యవర్గము మరి ప్రభుత్వ విద్యా ఉపాధ్యాయ వ్యవస్థ సంఘాలు మరి మరికొంతమంది పెద్దలు ఆల్ ఇండియా బంజారా సంఘం రాష్ట్ర నాయకత్వము అలాగనే అలాగనే గిరిజన ప్రజా ప్రజా సమాఖ్య రాష్ట్ర నాయకత్వము అలాగనే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ జేఏసీ సంఘ నాయకులు మరి మొదలైన పెద్దలందరూ కూడా ఈ యొక్క చెలో విజయవాడ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు కాబట్టి ఉమ్మడి పదమూడు జిల్లాల నుంచి గిరిజన సంక్షేమ గురుకులంలో ఎవరైతే ఉపాధ్యాయులుగా అధ్యాపకులుగా విద్యను బోధిస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ విజయవాడ కార్యక్రమాన్ని విజయవాడ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాము అందరికీ నమస్కారం నా పేరు మల్లికార్జున నాయక్ స్టేట్ జనరల్ సెక్రటరీగా వచ్చేస్తున్నాను మన యొక్క ముఖ్యమైనటువంటి సమాచారం ఏమిటంటే రేపు జరగబోయేటువంటి చెలో విజయవాడ కార్యక్రమాన్ని కనుక మనం కూడా విజయవంతం చేసుకున్నామంటే మన న్యాయమైన సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వము మొగ్గు చూపుతుంది కాబట్టి ప్రతి ఒక్క టీచరు ప్రతి ఒక్క లెక్చరర్ అందరూ కూడా విజయవాడ కార్యక్రమంలో పాల్గొని మన ఇన్ని సంవత్సరాలుగా మనము ఏదైతే ఇబ్బందులు పడుతున్నామో ఏవైతే మన బాధలు ఉన్నాయో ఖచ్చితంగా ఆ కూడా తొలగిపోయే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటే మనకు ప్రభుత్వ అధికారులు అలాగే మన మంత్రులు అలాగే మన సంఘ నాయకులు అందరూ కూడా మనకు మద్దతుగా ఉన్నారు దీన్ని మనం విజయ విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన కూడా ఉంది కాబట్టి దీనికి మద్దతుగా అందరూ వచ్చి ఈ యొక్క చెలో విజయవాడ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను ఖచ్చితంగా ఇప్పుడు వచ్చేవంటి మన టీచర్లందరికీ కూడా రాష్ట్ర యూనియన్ మీకు ఖచ్చితంగా మేము ఖచ్చితంగా న్యాయం చేస్తాము మనం ఏమైతే హక్కు ఉన్నాయో హక్కులను గట్టిగా మేము అడిగి సాధించేలాగా మేము వంద కొంత శాతం ప్రయత్నం చేస్తాము కాబట్టి మా పైన మీరు నమ్మకం పెట్టుకొని రండి మన సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం అవుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు మీతో పాటు మిగతా టీచర్లు కూడా చెప్పుకొని మోటివేట్ చేసుకొని తీసుకొస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాము ఇట్లు మీ మల్లికార్జున స్టేట్ జనరల్ సెక్రటరీ